ఒకరి తర్వాత ఒకరు ఇవ్వండి. సార్ అందరికీ ఇస్తారు.
మీడియా వారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం రాజధాని శంకుస్థాపన మన అమరావతి పూజలు చేసి కలశాల ద్వారా ఆ యొక్క ఏదైతే ఆ మండలం కానీ గ్రామంలో కానీ ఒక పుట్ట ఉంటే పుట్ట నుంచి మట్టి తీసుకొని అక్కడ బావి కానీ చెరువు కానీ నీరు సేకరించి అత్యంత పవిత్రంగా మనం ఏ రకంగా అయితే పూజలు చేస్తుంటామో, ఒక్కొక్కసారి దుర్గాదేవి పూజలు కానీ ఇంటి శంకుస్థాపనలు కానీ అలాగే ఆ మాదిరిగానే పూజలన్నీ కూడా చేసి పవిత్ర ఆలయాల నుంచి అవి అమరావతి తరలించమని చెప్పేసి చెప్పడం జరిగిందన్నమాట. దాంట్లో భాగంగా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో మాకు 236 బూతులు ఉన్నాయి. వార్డులు అయితే 14 వార్డులు ఉన్నాయి. ఆలయాలు చూస్తే ప్రధానంగా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం నుండి ఆలయాలు మరి ఎక్కడా కూడా లేవు కూడా. సంపత్ వినాయక టెంపుల్ కానీ, శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయం కానీ, మరి ఆంజనేయ స్వామి టెంపుల్, ఇలాగా శివాలయం, అన్ని టెంపుల్స్ కూడా ప్రధానమైన టెంపుల్స్ అన్ని కూడా ఆ చుట్టుపక్కల మనం ఒక పెళ్ళి అవుతే ఎంతమందిని పిలిపిస్తాం, ఆ మాదిరిగా ఆ చుట్టుపక్కల ఉండే ఇళ్లలో ఉండే వాళ్ళందరినీ కూడా పిలిపించి ముత్తైదులందరూ కూడా ఈ యొక్క మట్టిని నీరుని తీసుకుని వెళ్ళి అక్కడ ఉండే గుళ్ళు ఆలయాల్లో ఏమో పూజలు చేసి పసుపు కుంకుమ చేసి దీన్ని బాగా ప్యాకింగ్ చేసి అవన్నీ కూడా దుర్గాలమ్మ ఆలయానికి 26లో ఉండే దుర్గాలమ్మ ఆలయంలో చేరిస్తే రేపు సాయంత్రం లోపు 17వ తారీఖుని, అంటే రేపు 16 తారీఖు 17వ తారీఖునేమో మేము ఉదయం ఊరేగింపు ద్వారా తీసుకుని వెళ్ళి కలెక్టర్ గారికి అందిస్తాం అన్నమాట. 17వ తారీఖుని దుర్గాలమ్మ గుడి దగ్గర మళ్ళీ ఈ బూత్ లెవెల్ వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడి నుంచి మేమేమో పెద్ద ఊరేగింపుగా కలెక్టరేట్ తీసుకుని వెళ్ళి అప్పు చెప్పడం జరుగుతుంది. 18, 19 తారీఖులను వేసిన బస్సుల్లోని మరి ఊరేగింపుగా హైవే వరకు కూడా వెళ్ళి మేము సాగనంపి అమరావతికి ఇవన్నీ కూడా పంపిస్తామని చెప్పేసి సభ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ రకమైన చెప్పేసి పవిత్రంగా చేయాలని చెప్పేసి ఏదో మొక్కుబడిగా చేయకూడదని చెప్పేసి మీడియా ద్వారా కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మిగతా నియోజకవర్గాల్లో కూడా అక్కడ ఉండే నియోజకవర్గ ఇన్ఛార్జెస్ అందరూ కూడా అర్బన్ జిల్లాలోని వారు వారేమో వార్డ్ లెవెల్ బూత్ లెవెల్లో కూడా ఏర్పాటు చేశామని చెప్పేసి సభ ద్వారా మీ అందరూ తెలియజేసుకుంటున్నాం. జై హింద్.